తలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓ జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. తలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓ జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది. తలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓ జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. తలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓ జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది.
నిలబడ్డా ఆయన. Sir sir Avinash.
నా పేరు వెంకటరమణ అండి. AnnaCanteen ఓపెన్ చేయడం వల్ల నలుగురికి భోజనం చాలా చక్కగా దొరుకుతుందండి. ఈ హాస్పిటల్ ప్రాంగణంలో ఉండడం వల్ల చాలా మందికి, చాలా దూరభారం నుంచి వచ్చిన ప్రజలకి, చాలా పేషెంట్లకి, చాలా మా లాంటి ఆటో డ్రైవర్లకి అందరికీ చాలా బాగా భోజనం దొరుకుతుందండి. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. వెరైటీ అండి, సాంబార్ పెట్టారండి, సాంబార్ పెట్టారు, బంగాళదుంప కర్రీ పెట్టారండి, పెరుగు పెట్టారండి. ఫస్ట్ రోజు కదండి, మళ్ళీ తర్వాత ముందు ముందుగా మరి ఇంకేం వెరైటీ మారుస్తారేమో. చాలా బాగున్నాయి, చాలా చక్కగా ఉంది, భోజనం కూడా చాలా టేస్ట్గా ఉంది.
నా పేరు రమేష్. మేము నర్సీపట్నం నుంచి వచ్చామండి. మా నాన్నగారికి బాగోకపోతే హాస్పిటల్లో చూపించడానికి వచ్చాము. ఇక్కడ అన్న క్యాంటీన్లో భోజనం చేస్తున్నాం. బాగుందండి. పేదలు చాలా సంతోషంగా ఉంటుందండి. నా పేరు రమేష్. మేము నర్సీపట్నం నుంచి వచ్చామండి. మా నాన్నగారికి బాగోకపోతే హాస్పిటల్లో చూపించడానికి వచ్చాము. ఇక్కడ అన్న క్యాంటీన్లో భోజనం చేస్తున్నాం. బాగుందండి.
ఏంటి అందరికీ నమస్కారం అండి. మేము చోడవరం నుంచి వచ్చామన్నమాట. ఇక్కడ నిజంగా అన్న క్యాంటీన్ మళ్ళీ మీరు ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఇది అవుతున్నామండి. ఇలా హాస్పిటల్ కేజెస్కి వచ్చాము. ఇలాగా మాకు ఇక్కడ సదుపాయంగా భోజనం కూడా మాకు హ్యాపీగా చాలా బాగున్నాయి. కూరలు ఫుడ్ కూడా అలా సరిపోయింది కరెక్ట్గా. చాలా మాకు చాలా బాగుందండి భోజనం కూడా. నిజంగా మళ్ళీ.
ఏ తీసుకొచ్చారు? ఎలా ఉందమ్మా భోజనం? చాలా బాగుందా? మీరు ఏంటి హాస్పిటల్కి వచ్చారా? ఇలా పెట్టడం వల్ల మీకు ఏమనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఒక AnnaCanteen ఉన్నదంటే ఇక్కడ జనాలందరూ చాలా బాధపడుతున్నారు. టిఫిన్స్ బాగలేవు, ఇంత డబ్బులు వేసుకుంటున్నారు, టీ కూడా బాగలేదు, ఏం అసలు దరిద్రంగా ఉన్నాయి. మేము వచ్చి వారం రోజులు అవుతుంది. బయట కొనుక్కొని తినాలంటే చాలా కష్టంగా ఉన్నది. కానీ మరి AnnaCanteen సూపర్గా పెట్టారు ఆయన. ఇక్కడ ఓపెన్ చేసినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే హాస్పిటల్లో వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా భోజనం చేస్తారు, మంచిగా ఒక పూట అయినా మూడు పూటలు మంచిగా తింటారు. కానీ ఆయనకి చాలా நன்றி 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 అన్న క్యాంటీన్.
నా పేరు నూకరత్నం. నేను కేజీహెచ్ అన్నా క్యాంటీన్లో క్యాషియర్గా వర్క్ చేస్తున్నాను. ఇలా క్యాంటీన్లు పెట్టడం వల్ల నాకు నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే కేజీహెచ్లో చాలామంది వచ్చి చూపించుకున్నారు, భోజనం లేక ఇంటికి వెళ్ళిపోయి చాలా బాధపడి నీరసం అయిపోయేవారు. ఇది పెట్టడం వల్ల మొత్తం అంతా కే చెకప్ చేసుకొని వచ్చి భోజనం చేసి హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు. అలాగే మెనూ కూడా చాలా బాగుంది. మార్నింగ్ ఏడు గంటలకి టిఫిన్ సెక్షన్, మధ్యాహ్నం లంచ్, మళ్ళీ నైట్ టిఫిన్. ఐదు రూపాయలకి ఈ రోజుల్లో రావటం అంటే ఏది ఏదైనా రావడం రాదు, కానీ ఐదు రూపాయలకి భోజనం టిఫిన్ రావడం అంటే చాలా గ్రేటే. దానివల్ల ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు ఓపెన్ అయ్యి ఓపెన్ అయ్యడం వల్ల మూడు వందల మంది తిన్నారు. అందరూ చాలా భోజనాలు అయితే చాలా బాగున్నాయనే చెప్తున్నారు. నేను నేను అయితే మాత్రం చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నేను ఇందులో వర్క్ చేయడమే కాకుండా ఒక సభ్యురాలుగా కూడా, అంటే ఈ ప్రజల్లో ప్రజ ఒక ఇదిలాగా నేను కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఇందులో వర్క్ చేయడం కూడా చాలా నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఒక పది మందికి భోజనం పెడతాననే ఫీలింగ్ నాకు ఉంది. అందువల్ల ధన్య చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.